JANAGALAM NEWS కి స్వాగతం.
వైఎస్ఆర్ పార్టీ
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ టీడీపీ, జనసేన అందరూ ఐక్యతతో, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఐక్యతతో ఇక్కడ సమావేశం అవడానికి గల ముఖ్య కారణం, ఈరోజు ఒక విశాలాంధ్ర అనే పత్రికలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని గురించి ప్రజలకు తెలియజేయడానికి మేము అందరం ఇక్కడ సమావేశమయ్యాము. ముఖ్యంగా ఏమిటంటే ఈ ఇష్యూ మాకు పత్రికల పట్ల, విలేకరుల పట్ల అపారమైన గౌరవం ఉంది. వాళ్ళని ఎప్పుడూ మేము ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాము. కానీ ప్రజాస్వామ్యంలో మీడియా అనేది నాలుగో స్తంభం లాంటిది. అలాంటి నాలుగో స్తంభంలో ఉన్న మీడియాని వాళ్ళ ఇష్టానుసారం దాన్ని ఉపయోగించుకొని దుర్వినియోగం చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు వచ్చిన వార్త గురించి మాట్లాడాలంటే మా టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి మేడం గారి గురించి దుష్ప్రచారం జరిగింది విశాలాంధ్ర పేపర్లో. అది ఎందుకు జరిగింది అనే దాని గురించి ముందు మాట్లాడే కంటే ఆమె జ్యోతక్కకి ఇన్ఛార్జ్గా వచ్చి 4 నెలల కాలంలో ఆమె చేస్తున్న అభివృద్ధిని కానీ ఆమె చేస్తున్న కష్టాన్ని కానీ చూసి ప్రజలు జయహో అంటున్నారు. ఒక లేడీకి ఇన్ఛార్జ్ వచ్చిన పొద్దున్న రాత్రి అని తేడా లేకుండా ప్రజా సమస్యల కోసం ప్రతి గ్రామాన తిరుగుతూ ఇంటింటికి మీ వైకుంఠం జ్యోతి అనే ప్రోగ్రాంతో సమస్యను తనే వింటూ అక్కడికక్కడే అధికారులతో మాట్లాడుతూ పరిష్కారాన్ని చూపుతున్న జ్యోతక్క మీద ఇలాంటి దుష్ప్రచారం జరగడం నిజంగా చాలా బాధాకరం. అలాగే ఇంతకుముందు ఒక 2 రోజుల ముందు మా జనసేన ఇన్ఛార్జ్ గారి మీద కూడా ఇలాంటి దుష్ప్రచారమైన న్యూసే రాశారు. అప్పుడు కూడా ఏదోలే వాళ్ళు రాశారు, ఎందుకు రాశారనే దాని గురించి ఈ ఆస్పరి జన సైనికులు తీవ్రంగా ఖండించారు. ఆయన ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారంటే అందరికీ మీలా కొండల మీద లోన్లు రావు. అందరూ కొద్దిగా కష్టపడి పని చేసుకొని వాళ్ళు పార్టీని నడుపుకుంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ప్రజల కోసం కూర్చొని నిలబడిన నాయకులు వాళ్ళంతా. అలాగే మా మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటేష్ అన్న మీద కూడా అంతకుముందు ఫస్ట్ వార్త ఆయన మీద కూడా రాసి దుష్ప్రచారం చేశారు. ఇదంతా జరగడానికి ఒక ముఖ్య కారణం తన స్వలాభం. తన ఓన్లీ ఒక బుక్ కీపర్ అనే పోస్ట్ని తనకు రాలేదని, తన శ్రీమతి గారికి రాలేదని చెప్పి ఈ విధంగా నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇదే వీళ్ళ గురించి నేను మాట్లాడాలంటే 2014లోనే వీళ్ళు ఎవరికైతే ఇప్పుడు అడుగుతున్నారో బుక్ కీపర్ గురించి జయలక్ష్మి అనే ఆమె మీద అప్పుడున్న ఏపీఎం గారు వీళ్ళు చేస్తున్న సిఎస్పిగా ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ఫ్రాడ్ గురించి కంప్లైంట్ ఇచ్చి ఐపీసీ సెక్షన్ 408 మీద కేసు నమోదు చేశారు. వాళ్ళ ప్రజల డబ్బులు కాజేశారనే దాని మీద కేసు వేశారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే రీసెంట్గానే 1 మంత్ కిందే ఇప్పుడు విలేకరు ఎవరైతే రాశారో ఆయన కూడా సర్వే నంబర్ 151 దగ్గర ఉన్న కొండ ప్రాంతం మీద లోన్ తీసుకొని టోటల్గా 8 లక్షల దాకా లోన్ తీసుకుంటే దాని మీద కూడా అర్జీ ఇచ్చింటే అక్కడున్న ఆఫీసర్లను కూడా తన విలేకరు పదవిని యూజ్ చేసుకొని ఇది కొండ ప్రాంతంలో ఇలాంటి కొండ దగ్గర తీసుకొని దీని మీద వాళ్ళు లోన్ తీసుకొని 8 లక్షల దాకా లోన్ తీసుకుంటున్నారు. ప్రజా సమస్యల కోసమని వీళ్ళు పరిష్కార వేదికకి వెళ్ళి కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అధికారులతో కూడా మీడియా ఉందని ఉపయోగించుకొని మీడియా స్వేచ్ఛకి ఎటువంటి భంగం కలగదు. అలాగని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవ్వరూ ఊరుకోరు. ప్రజలకు మీరు చెప్పాల్సింది ఏంటి? ఎక్కడైనా సమస్య ఉందా, మా తరపున ఏదన్నా ఇబ్బంది ఉందా, దాన్ని చెప్తే మేము ఖచ్చితంగా సరిదిద్దుకుంటాం. ఇప్పుడు ఉంటున్న ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారు ఒక లేడీ, అలాంటి ఆమె ఎంత కష్టపడుతుందో ప్రజలందరికీ తెలుసు. అలాంటి ఆమె మీద ఇలాంటి దుష్ప్రచారం చేయడం నిజంగా నిజంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోము. అందుకే ఇప్పుడు వీళ్ళు ఇలాంటి వ్యక్తులు ఎవరైతే తన స్వలాభం కోసం మీడియా న్యూస్ చేసుకుంటున్నారో మీడియా వాళ్ళు కూడా దీన్ని సపోర్ట్ చేయకూడదు. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి మీరు రాశారా, ఆమె అంత డెవలప్మెంట్ చేసిన దాని గురించి మీరు రాశారా? ఏదో బుక్ కీపర్ పొజిషన్ రాలేదని చెప్పి, దాని పోస్ట్ రాలేదని చెప్పి మీ స్వలాభం కోసము మీకు జరిగిన దాని గురించి ఒక నాయకుల్ని అంటే బెదిరింపు చర్యలాగా చేస్తూ ఉంటే ఇలా ప్రజల సమస్యల గురించి మీరు తీసుకెళ్తారని ప్రజలు నమ్ముతున్నారు. అలాంటిది మీరే ఇలా చేస్తే రేపు పొద్దున్న వాళ్ళు ఎవరు చెప్తారు? ప్రజలకి ఖచ్చితంగా నిజాలు తెలియాలి. అందుకనే ఇవన్నీ మేము మీ ముందు పెడుతున్నాం విత్ ప్రూఫ్స్. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడే, ప్రతి ఒక్కటి వాళ్ళు ఏమేం చేశారు, ఎలా ఉంది అని. ఇలాంటి వ్యక్తి బుక్ కీపర్ లేదని చేస్తున్నారు. ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారు కూడా ఆ బుక్ కీపర్ పొజిషన్ కూటమిలో భాగంగా జనసేన కార్యకర్తలకే ఇచ్చారు, కష్టపడిన కార్యకర్తలకే ఇచ్చారు. అది వేరే ఎవరికో ఇవ్వలేదు, డబ్బు కోసము ఎవరికి ఇవ్వలేదు. అవన్నీ అసత్య ప్రచారాలు నడుపుకుంటూ ఓన్లీ తన స్వలాభం కోసము ఈ న్యూస్ రాశారు ఆయన. అది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాము. జనసేన కార్యకర్త ఎవరైతే కష్టపడ్డాడో అలాంటి వ్యక్తి కోసమే రాసింది. అండ్ ప్రతి ఒక్క డెసిషన్ ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో అది అంతా వైకుంఠం జ్యోతి గారు ప్రతి ఒక్కటి అనాలిసిస్ చేసి ఎక్కడ కాంట్రవర్సీలు రాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేసి ఏదైతే పోస్టులు కానీ, పోస్టుల నియామకం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి ఎక్కడ అవసరం అక్కడే చేస్తున్నారు. ప్రత్యేకంగా తన గ్రామాలు విజిట్ చేసి అక్కడ ఎక్కడైతే రోడ్లు మరమ్మతులు అవసరమో అక్కడే రోడ్లు కూడా ఇప్పిస్తున్నారు. తాగునీరు సమస్య ఉందంటే వెంటనే అక్కడికక్కడే తను ఏం చేయగలదో ప్రతి ఒక్క సమస్య ప్రతిసారి విజయవాడకి వెళ్ళి ప్రజా సమస్యలు మనకి ఎట్లా అసెంబ్లీకి వెళ్ళే నాయకులు లేకపోయినా అక్కడికి వెళ్ళి సంబంధిత అధికారులతోనో సంబంధిత మినిస్టర్లతోనో మాట్లాడుతూ ఇక్కడ ఫండ్స్ తీసుకొచ్చి ఆలూరు అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతుంది. ఇప్పుడు మా వెంకప్ప గారి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన జాబ్ చేస్తూ ఎందుకు ఇది చేస్తున్నాడు అంటే జాబ్ చేస్తేనే ప్రజా సమస్యలు తీర్చడానికి రూపాయి ఖర్చు పెట్టగలమండి. మీలాగా మాకు కొండల మీద లోన్లు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీకంటే కొండల మీద లోన్లు ఇస్తారు, మీరు ఏదైనా మాట్లాడతారో చేస్తారు. మా కష్టపడిన డబ్బుతోనే మేము ప్రజాసేవలో ప్రజాసేవ చేయాలనుకుంటున్నాము. అందుకని దయచేసి ఇప్పటికైనా ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోవాలని, మీకు ఏదన్నా ఇష్యూ ఉంది దాని గురించి మాట్లాడాలనుకుంటే వచ్చి కూర్చొని మాట్లాడి సరిదిద్దుకోవాలి తప్ప మీకు ఇష్టం వచ్చినట్లు మీ స్వార్థం కోసం మీడియాను ఉపయోగించుకోవడం తప్పు. మాకు మీడియా పట్ల అపారమైన గౌరవం ఉంది, అదే గౌరవంతో చెప్తాము. ఇప్పటికైనా దాన్ని ఆఫ్ చేసి మీ స్వలాభం కోసం చేయడం మానుకోండి, అంతే. ఇక్కడ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు వెంకటేశ్వర గారికి కానీ, కృష్ణ గారు కానీ, మండల నాయకులు కానీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
స్టేషన్కి హాజరైనటువంటి మన కూటమి ప్రభుత్వ తరపున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ మండల నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు, తాలూకా స్థాయి నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను తంగడోన ఎంపీటీసీ, నా పేరు నరసప్ప. ఈరోజు విశాలాంధ్రలో వచ్చిన వార్తని జనాలు కూడా చూశారు, ప్రజలు, ఈ ఆలూరు తాలూకా ప్రజలు, ఆరు మండలాల వాళ్ళు, మరి ఎస్పెషల్లీ మా ఆస్పరి మండలం జనాలు, మరి ప్రజలు చూశారు. మేమంతా కూడా నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేసేది ఏమంటే, ఏదైనా ఉంటే ఒక ఆధారాలతో ఒక తాలూకా స్థాయి నాయకురాలు శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు, ఆమె ప్రజాసేవ కోసము అంకిత భావంతో పనిచేస్తుంది. అలాంటి వ్యక్తి మీద ఒక ఆరోపణ ఎవరన్నా గిట్టని వాళ్ళు మీతో మాట్లాడిన మాటలను, లేదా మాకు ఎవరన్నా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గిట్టని వాళ్ళు ఏదన్నా మీతో మాట్లాడిన మాటని మీరు పత్రిక ద్వారా మీరు తెలియపరచడం కరెక్ట్ కాదు. మీరు ఏదన్నా ఉంటే మా ఇన్ఛార్జి గారిని వివరణ అడగాలి. వివరణ అడిగి మీరు రాయాలి. అది ప్రజాస్వామ్యం, మరి పత్రికా స్వేచ్ఛ. అలా వివరణే తెలియకుండా నువ్వు ఏదో మా పార్టీని, మా జనసేన, మా బీజేపీ, మా టీడీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏదో కించపరిచే విధంగా మాట్లాడే ఎవరో కొందరు మాట్లాడే మాటల్ని మీరు రాస్తామంటే మేము ఇక్కడ పార్టీ కానీ మా కూటమి ప్రభుత్వం కానీ చూస్తూ ఊరుకోదు. మీరు దయచేసి మీరు ఏదన్నా ఉంటే ఆధారాలతో మీరు రాయండి. ఒక మాట మీరు 4 అడిగారు, అధికారం దుర్వినియోగం అని. అధికారము అనేది వైకుంఠం జ్యోతి గారు ప్రజల కోసము ఏ గ్రామాన పోయినా ఏ పార్టీ అనకుండా, ఏ వాడ ఏ వీధి ఈ పలాని పార్టీ అనుకోకుండా ప్రజా సమస్యలే ముఖ్యమని యంత్రాంగాన్ని తీసుకొని మీ ఇంటికి ఇన్ఛార్జి వైకుంఠం జ్యోతి గారు అనే కార్యక్రమాన్ని పెట్టి ఈ రాష్ట్రంలోనే ఏ పార్టీ చేయని విధంగా మరి ఆలూరు తాలూకాల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ద్వారా గ్రామాలకు వెళ్తే అందరి సమస్యలు తీసుకొని సాధ్యమున్నంత వరకు అక్కడికక్కడే పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తున్న నాయకురాలు శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు. అవునా కదా? మరి ప్రజల కోసం అధికారము మరి ఉపయోగించాలనా లేదా మీరే చెప్పాలి విలేకరులుగా. నెంబర్ 1. నెంబర్ 2, రహిమాన్ అడ్డం పెట్టుకుని అధికారం దుర్వినియోగం అవుతుంది అని అంటున్నారు. రహిమాన్ అనే వ్యక్తి ఒక కుటుంబంలో వాళ్ళకి ఉపయోగపడే నాయకుడు. అలాంటిది ప్రతి లీడర్లు అంటే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ప్రతి ఇన్ఛార్జి కావచ్చు, ఎవరైనా సరే నాయకులను పెట్టుకుంటారు, అది సహజం.
ఫోన్లు ఎత్తేటప్పుడు, తీసుకునేటప్పుడు ఇప్పుడు తాలూకా స్థాయి ప్రజలు చేస్తుంటారు, నాయకులు చేస్తుంటారు, అధికారులు చేస్తుంటారు. వాళ్ళందరికీ ఒక్కరే ఎత్తి మేడంకి ఫోన్ ఇచ్చి మాట్లాడిచ్చే వ్యక్తి రహిమాన్ గారు. మరి ఆ విధంగా పలానా ఏ ఎమ్మెల్యేకి లేరు, ఏ ఇన్ఛార్జికి లేరు, మీరే చెప్పాలని చెప్పి కూడా ఒక వ్యక్తిని ఫోన్లు ఎత్తేకి తీసేకి ఉంటారా లేదా, మీరు కూడా వేరే కాడ చూసి వచ్చి రాయండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన మేము పత్రికా విలేకరులకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డబ్బు విషయం అంటారు. మండలంలోనే కదా, 6 మండలాల్లో ఇప్పుడు ఎంతోమందికి ఫీల్డ్ అసిస్టెంట్ అయితేనేమి ఈ 18 నెలలు మా కూటమి ప్రభుత్వంలో ఫీల్డ్ అసిస్టెంట్కి కానీ లేదంటే మీరు ఇంకా ఏవైనా ప్రభుత్వ నియామకాల్లో డబ్బు జరుగుతుంది అంటున్నారు. వైకుంఠం జ్యోతి శివప్రసాద్ గారికి ఒకే ఒకటి, ఈ లంచగొండతనం అనేది నచ్చని లీడర్ ఎవరన్నా ఉండారప్ప అంటే అది శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు. ప్రతి వ్యక్తి ఏ పార్టీ వచ్చినా ప్రతి వారానికి ఒకసారి గ్రీవెన్సీ పెడుతుంది. ప్రజలు వస్తున్నారు తండోపలు తండాబలుగా. మరి ప్రజా సమస్యలకి మీ పనికి ఈ డబ్బు అంటానని చెప్పి ఎవరికైనా అడిగి ఇప్పించుకునిందే అని చెప్పి కూడా మేము కూడా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే వాస్తవాలు మనం మాట్లాడుకోవాల. విలేకరులైనా మీరు కూడా ప్రభుత్వానికి ప్రజలకి వారాదిగా జవాబుదారీగా ఒక వార్త రాయాలి. ఆ వార్త రాసేటప్పుడు మీరు కేవలము ఉద్దేశపూర్వకంగా ఎవరో చెప్పిన మాటలను లేదో మాకు గిట్టని పార్టీలో మాట్లాడిన మాటలు మాట్లాడేది కాదు. ఈ తాలూకాల ప్రజా సమస్యల మీద ఇప్పుడు 3 నెలలుగా పైగా గడుస్తుంది. వారానికి ఒక గ్రీవెన్సీ పెడుతుంది. వాళ్ళు ఏ పార్టీ, వాళ్ళు ఈ ఊరా ఆ ప్రాంతమా ఈ ప్రాంతం అనకుండా కేవలము ఇన్ఛార్జి గారు తన రాజకీయ వాళ్ళు రాజకీయ కుటుంబం నెల వచ్చింది శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు. వాళ్ళ మామగారు వైకుంఠం శ్రీరాములు గారు అయితేనేమి, మరి భర్త వైకుంఠం శివప్రసాద్ గారు కానీ ఇన్ఛార్జిగా పనిచేసి ఈ తాలూకాల సుపరిచితులు. అలాంటి కుటుంబం వాళ్ళకి ఒక రహిమాన్ ద్వారా పని చేపించి ఈమెకేమో తెలియకపోవడం అనేది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తాం. ఎందుకంటే ఆమె కూడా ఒక విద్యావంతురాలు, ఒక పారిశ్రామికవేత్త, అన్నిటికీ మించి ఒక టీచర్కి ఆమె తండ్రి టీచర్. మరి అలాంటి ఉన్నతమైన కుటుంబంలో ఉండి ఈ రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలనే దృక్పథంతోనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ తాలూకాకి ఈమైతేనే సేవ చేస్తుందని చెప్పి ప్రజాసేవకి ఇందాక మా నాయకులు అన్నట్టు రాత్రింబగలు అర్ధరాత్రి ఫోన్ చేస్తే ప్రజలైనా నాయకులైనా ఎవరు పిలిస్తే పలికి పని జరిపించే నాయకురాలు ఆమె. మరి రహిమాన్ అనే వ్యక్తి ఫోన్లు చేసి అనేక ఫోన్లు, అనేక సమస్యలు, ఏ లీడర్కి ఇంతవరకు ఏ లీడర్కి రాని ఫోన్లు ఎత్తి తీసి మాట్లాడే వ్యక్తి రహిమాన్. అమ్మ, ఈ ఫోన్ వచ్చింది, పలానిట్లా గ్రామస్తులు గా తాగునీళ్ళు లేవంట, గా మరి పలానిట్లా గ్రామం నుండి ఫోన్ చేసినారు, కరెంటు లేదంట, పలానిట్లా గ్రామం నుండి ఫోన్ చేసినారు, రోడ్లు లేవంట అన్నప్పుడు ఫోన్ తీసి పలికి 2-3 ఫోన్లతో, వ్యక్తిగతమైన ఫోన్లతో మాట్లాడే వ్యక్తే రహిమాన్. మీరు తెలుసుకోండి. మరి ఆమె చేసే అధికారాన్ని, అధికారులను కూడా ఎవరిని కూడా రెండో పాయింట్ పోతే మూడో పాయింట్గా మేము వస్తున్నాము. అధికారులను కూడా ఎవరు కూడా రహిమాన్ ద్వారా ప్రలోభాలు కానీ ఇంకోటి కానీ పెట్టలేదు. ఇవన్నీ కూడా మేము ఖచ్చితంగా పెట్టాలని చెప్పి మీరు ఇవి నువ్వు రాసిన పత్రికలో వచ్చినవి నిరూపించాలంటే మేము చర్చకి ఎప్పుడైనా మేము సిద్ధం. మా వాస్తవాల్ని ప్రజలు గమనిస్తున్నారు. మరి దూసుకుపోతుంది. మరి ఈ తాలూకాలోనే రేపు స్థానిక ఎన్నికల్లో మీరు అన్నారు, స్థానిక ఎన్నికల్లో ఈ జిల్లాలోనే ఆలూరు తాలూకాలో 6 మండలాల్లో కూటమి ప్రభుత్వం ద్వారా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ద్వారా ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అత్యధికంగా గెలిచే సీట్లు ఏమన్నా ఉన్నాయంటే అది ఆలూరు తెలుగుదేశం పార్టీ ద్వారానే, జనసేన ద్వారానే, బీజేపీ ద్వారానే గెలుస్తాయి. మీరు కూడా మీరు చూద్దురు, ఎన్ని రోజులు లేదు, 4 నెలలు ఉన్నాయి, ఇంకా ఎలక్షన్ 2-3 నెలల లోపల జరుగుతాయి. మీరు అప్పుడు వైకుంఠం జ్యోతి గారంటేనేమి మీరు నిరూపించుకుంటుంది. అది ఆ రోజు మీరు రాసిన వార్త నిజమా అబద్ధమా సత్యమా అసత్యమా అనేది ప్రజలు నిరూపిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి మండల కన్వీనర్ గారికి, మరి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.